దొంగ పట్టాలపై మచిలీపట్నం తహసీల్దార్ కార్యాలయం ఎదుట kollu ravindra బైఠాయింపు. దొంగ పట్టాలు జారీ చేస్తున్న అధికారులపై చర్యలకు డిమాండ్. పేర్ని నాని తన కొడుకుని అందలమెక్కించేందుకు పేద ప్రజలకు దొంగ పట్టాలు ఇస్తున్నారని ఆరోపణ. మరో రెండు రోజుల్లో ఎన్నికల నోటిఫికేషన్ పెట్టుకుని దొంగ పట్టాలతో ప్రజలను మోసం చేస్తున్నారని ధ్వజం. దొంగ పట్టాలు జారీ చేసే అధికారులపై తక్షణమే చర్యలు తీసుకోవాలి, లేకుంటే ఆమరణ దీక్షకు దిగుతానని హెచ్చరించిన kollu ravindra.
చెప్తావు చెప్పు, మీడియా సాక్షిగా చెప్పమ్మా.
ఇది మోసం కాదా చెప్పమ్మా? ఇది మోసం కాదా? ఇది కరెక్ట్? ఇది దొంగ పట్టనా అసలు పట్టనా చెప్పండి. దీని మీద సంతకం సంతకం కాదు, స్టాంపు
సంతకం
మీరు రికార్డ్ తీయమ్మా, నీ దాంట్లో రికార్డులో
డేటు.
స్టాంపు లేదు, డేట్
తీయి.
ఇది స్టాంపు డేట్ లేకపోతే చెల్లుద్దా లేదా?
లేదు,
నువ్వు చెప్పమ్మా నాకు. స్టాంప్ చెల్లుద్దా లేదా? సీల్ వేస్తేనే చెల్లుద్ది కదా, దీని మీద సీల్ లేదు కదా, అంటే చెల్లదు కదా.
కానీ ఇది ఒరిజినల్ ఒరిజినల్ పట్ట ఎట్లా
అమ్మా చెప్పమ్మా, చెల్లదు కదా సీల్ లేకపోతే. మిస్ అయిందండి, ఇంకోటి ఉంది.
ఇప్పుడు అన్నీ ఒకటి కాదమ్మా, ఇదిగో నేను ఇచ్చాను ఇక్కడ రిపోర్ట్లో, దాంట్లోనే ఆ నెంబర్లు కొట్టి చూడండి.
ఇంకోటి ఉందమ్మా, ఒకటి కాదు ఇంకోటి ఉంది కావాలి.
నేను అక్కడ నెంబర్లో సహా ఇచ్చాను, నేను రిటర్న్గా ఇచ్చాను, ఆర్గ్యూ చేయట్లేదు, రిటర్న్గా కంప్లైంట్ ఇచ్చాను.
ఇంతగా కవర్ చేస్తావు ఎందుకు తల్లి నువ్వు?
దాంట్లో చేయండి.
నువ్వెంత సునీల్ బాబుతో కూడా ఆట ఉందా మీకు? సునీల్ బాబుతో పాటు మీకు కూడా ఉందా? లేదు కదా.
గతంలో కూడా ఏమన్నా కాదు సార్ సంతకం.
లేనప్పుడు అలా మాట్లాడితే కాదు, మీకు ఎందుకు అసలు బాధ? మీరు కవర్ చేయటం ఎందుకు?
మీరు ఎందుకు నైట్ టైం మీద కూర్చొని చేయిస్తారు పనులు? ఎలక్షన్ డ్యూటీ చేయించండి. ఎలక్షన్ డ్యూటీ అమ్మ గవర్నమెంట్ ఇష్యూస్ కాదు అది. గవర్నమెంట్ ఏ ఏ ఇష్యూ ఇచ్చింది చెప్పండి. ఎవరు చేయమన్నారు? ఎవరు చేయమన్నారు? ఏది ఏది ఏం డేట్స్? కన్విన్స్ డేట్స్ అంటే కన్విన్స్ డేట్స్
కన్వెన్స్ డీడ్స్ కాదు జరుగుతుంది. మీరు అబ్జెక్షనబుల్ సైట్స్లో పొజిషన్లు ఇవ్వటానికి మొత్తం తయారు చేశారు మీరు.
అవును, అది కిట్టు వచ్చి చూస్తున్నాడు. అయ్యి ఇక్కడే ఉంటుంది అమ్మ, బండితో సహా మనిషి కూడా లోపలే ఉంటున్నాడుగా. మీ దగ్గర ఉన్న సీసీ ఫుటేజ్లు తీసుకుని వచ్చి కనపడుద్ది.
అమ్మా ఎందుకమ్మా ఇవి? మీరు ఇక్కడ కాదు ఇంకో చోట ఉద్యోగం చేస్తావు, ఇక్కడ కాకపోతే ఇంకో చోట వస్తుంది.
ఆడ వచ్చింది వెళ్ళింది మొత్తం.
నువ్వు బలహీన వర్గాలకు చెందిన చెల్లి, నువ్వు ఎందుకమ్మా ఇబ్బంది పడతావు?
ఏంటంట ఇప్పుడు ఇట్లా పేదాలని, ఎస్సీలని, బీసీలని మోసం చేయకూడదమ్మా.
ఇది ఈ ఎస్ఎఫ్ నెంబర్ ఏంటమ్మా? ఇది ఎక్కడిది? ఇది ఎస్ఎఫ్
రిపోర్ట్లో దాంట్లో ఆ నెంబర్లు కొట్టి చూడండి. నేను అక్కడ నెంబర్లో సహా ఇచ్చాను, నేను రిటర్న్గా ఇచ్చాను, ఆర్గ్యూ చేయట్లేదు, రిటర్న్గా కంప్లైంట్ ఇచ్చాను.
ఇంతగా కవర్ చేస్తావు ఎందుకు తల్లి నువ్వు?
దాంట్లో చేయండి.
నువ్వెంత సునీల్
తహసీల్దార్ సంతకం ఏది? ఇక్కడ ఉన్నటువంటి రాజముద్ర ఏది? రాజముద్ర లేకుండా చెల్లుద్దా? మోసం కాదమ్మా ఇది. మీకు పిల్లలు ఉన్నారు కదా, రేపు మన పిల్లలు ఉన్నారు.
చెక్ చేయండి మీరు. ఇప్పుడు అవ్వట్లేదా?
మనం చేసిన పాపాలు మన పిల్లలకు కూడా తగ్గుతుంది, గుర్తుపెట్టుకోండి.
బందరు శాసనసభ్యుడు మాజీ మంత్రి పేర్ని నాని గారు ఇవాళ వాళ్ళ కొడుకుని అందలం ఎక్కించాలని చెప్పి, ఎమ్మెల్యేగా గెలిపించాలని చెప్పి తప్పుడు నడకలు నడుస్తూ ప్రజల్ని మోసం చేసే విధంగా తప్పుడు పట్టాలు పంచుతూ అడుగడుగునా మోసం చేస్తూ ఉన్నారు. ఇవాళ అనేక సంవత్సరాలుగా రోడ్ల మీద ఉన్నటువంటి వాళ్ళకి ఇవాళ మాస్టర్ ప్లాన్ మార్చాలా, లేదంటే వాళ్ళకి ఆల్టర్నేట్గా వేరే చోట ల్యాండ్ అన్నా చూపించాలా. అవన్నీ కూడా చేయకుండా ఇప్పుడు ఎన్నికల ముందు వాళ్ళని కళ్ళనీళ్లు తుడిచే విధంగా, మోసం చేసే విధంగా ఈ రకంగా దొంగ పట్టాలు తయారు చేసి ఆ దొంగ పట్టాలు వాళ్ళ కుమారరత్నం గారి చేతుల మీదుగా అందిస్తా ఉన్నాడు పేర్ని నాని గారు. ఇదిగోండి ఈ దొంగ పట్టాలు, ఇది చూడండి, ఆర్ఎస్ఆర్ ఎస్ఎఫ్ నెంబర్ అంట one sixty eight. S F number అంటే ఏంటంటే స్ట్రీట్ ఫీల్డ్ అంట. స్ట్రీట్ ఫీల్డ్ అంటే రోడ్లకి వీళ్ళు పట్టాలు ఇచ్చేస్తారా? ఎక్కడైనా ఉందా అసలు ఇది జీవో ఉందా? దీని మీద తహసీల్దార్ సంతకం స్టాంప్ వేశారు. తహసీల్దార్ ఏ తహసీల్దారో తెలియదు, అట్లాగే ఏ డేటో లేదు, అక్కడ ఏమీ గవర్నమెంట్ అఫీషియల్ ముద్ర లేదు. అంటే ఇది మోసం కాదా? ప్రజలు మోసం చేయటం కాదా పేర్ని నాని గారు? ఈ రకంగా వందలాది వేలాది మందికి దొంగ పట్టాలు తయారు చేసి రోడ్ల మీద ఇచ్చేస్తూ పంచుకుంటూ పప్పు బెల్లాలు పంచుతున్నట్టు పనిచేస్తూ మోసం చేస్తా ఉన్నాడు. ఇంకా పైగా అంటాడు ఆయన ఏ ఇస్తే తప్పేంటి అని చెప్పి ఒక బాధ్యత కలిగిన వ్యక్తి మాట్లాడుతూ ఉంటారు. నేను అడుగుతా ఉన్నా, సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం ఇవాళ మీకు ఈ పట్టాలకి హక్కులు వస్తాయా? అసలు ఈ పట్టాలు పనిచేస్తాయా? లేదు ఇవాళ మడుగు పోరంబోకులో మీరు ఇల్లు వేసుకోమని చెప్పి చెప్తా ఉన్నారు. రాత్రికి రాత్రికి వాటికి ఇంటి పన్నులు వేస్తా ఉన్నారు, రాత్రికి రాత్రికి వాటర్ ట్యాపులు వేస్తా ఉన్నారు. ఇవన్నీ చెల్లుతాయా? ఎందుకు ప్రజల్ని మీరు మోసం చేస్తా ఉన్నారు? ఎన్నికల్లో గెలవడం కోసమేనా? ఇంత దిగజారాలా? ఐదు సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారుగా, ఏ అప్పుడు మీకు గుర్తు రాలేదా? ఇవాళ ఎన్నికలకి మూడు రోజుల్లో కోడ్ రాబోతా ఉంది, నెల రోజులు ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఇవాళ మీ అధికారం పోద్దనే భయంతో ఇవాళ ఈ రకంగానే చేసుకుని ఏదో ఒకటి లబ్ధి పొందాలని తప్పుడు రాజకీయాలు చేసే ఇటువంటి కుట్రలు మానుకోవాలి పేర్ని నాని గారు. ఇది ప్రజలను మోసం చేయడం, దగా చేయటమే. ప్రజలందరూ కూడా ఇవాళ ఏదో ఆశ ఆశతో ఉన్నారు. ఆశ పెట్టి మోసం చేస్తే ఖచ్చితంగా మీరు నష్టపోతారు, మీరు మూల్యం చెల్లించుకుంటారు. ఇవాళ అదే విధంగా మండలంలో కూడా, బందర్ మండలంలో కూడా ఇవాళ అసైన్ ల్యాండ్లకి పట్టాలు ఇస్తానని చెప్పి కనీసం నోటీసులకి టైం కూడా ఇవ్వకుండా, ఇవాళ వాటి మీద కనీసం సర్వే కూడా చేయకుండా ఇవాళ వాటిని వాటి ద్వారా కోట్ల రూపాయలు దండుకోవడానికి ఇంకో దొంగ రాజకీయం చేస్తా ఉన్నాడు. వీటికి సహకరించడానికి ఎంఆర్ఓ ఆఫీసులో డీటీ దగ్గర నుంచి, విఆర్ఓల దగ్గర నుంచి, ఆర్ఐల దగ్గర నుంచి అందరూ కూడా అర్ధరాత్రి రెండు మూడు గంటల వరకు లైట్లు వేసుకుని ఆయనకి తాబేదారులాగా పనిచేస్తా ఉన్నారు. దీనివల్ల నష్టపోయేది ఎవరు? ప్రజల్ని మోసం చేయడం వల్ల ప్రజలు నష్టపోతా ఉన్నారు. అధికారులు రేపు ఇవన్నీ కూడా ఎంక్వైరీ జరిగితే ఖచ్చితంగా మేము జనవరి నెలలోనే కలెక్టర్ గారికి నేను ఇది రిపోర్ట్ చేయడం జరిగింది. దీని మీద మేము ఒక వినతి పత్రాన్ని కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి అందరికి కూడా మేము పంపించడం జరిగింది, జేసీ గారికి. కానీ దీని మీద ఎటువంటి యాక్షన్ లేదు. ఎనిమిది జనవరి రెండు వేల ఇరవై నాలుగులో ఇస్తే ఇవాటి వరకు యాక్షన్ లేదు. ఇదంతా కూడా ఖచ్చితంగా బయటికి తీయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఎవరినైనా సరే అధికారులందరికీ చెప్తా ఉన్నాం, మీరు ఎక్కడున్నా ఈ భూమండలం మీద ఎక్కడ మీరు ఉన్నా సరే లాక్కొచ్చి రేపు చట్టం ముందు నిల్చోబెడతాం. ఆ రోజున మీరు మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. మీ బిడ్డల పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించండి. నిన్న మాట్లాడతాడు పేర్ని నాని గారు. నిన్న నిన్న ఆ జీవో ప్రకారం ఆ ల్యాండ్లన్నీ కూడా ముడా ఆధీనంలోకి వెళ్ళిపోయినాయి అంట. ఆ జీవోని రద్దు చేయడానికి మళ్ళీ ఈయన్ని గెలిపించాలంట. మరి జీవో మేము ఇచ్చున్నట్టయితే ఈ ఐదేళ్లు నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నావే, ఐదు రెండున్నర సంవత్సరాలు క్యాబినెట్లో మంత్రిగా ఉన్నావే, ఇవాళ ఇప్పుడు నువ్వు క్యాబినెట్లో పెట్టాలంటే ఇవాళ ఎన్నికలకు వచ్చేసింది కాబట్టి ఇప్పుడు కాదు, మళ్ళీ ప్రభుత్వం వస్తే రేపు క్యాబినెట్లో పెట్టి రేపు అప్పుడు ఈ జీవోని రద్దు చేస్తామని ఐదు సంవత్సరాల తర్వాత ఎన్ని క్యాబినెట్ మీటింగ్లు జరిగినాయి పేరు నాని గారు? ఎందుకు ఇంకా మభ్య పెడతావు? ఈ జీవో కాపీలన్నీ ఇంటింటికి పంచమంటాడు. ఈ ఐదేళ్ళు నువ్వేం పీకావు? గడ్డి పీకావా? ఈ ఐదేళ్ళు ప్రజలను మోసం చేసావా? లేకపోతే నువ్వు ఆస్తులు సంపాదించుకుని లెక్కలేసుకోవడం కోసం కూర్చున్నావా? ఎందుకు ఇలాంటి మోసాలు చేస్తావు? దొంగ పట్టాల పేరుతో, లేదంటే ప్రజల్ని మాయ మాటలతో ఇంకా మభ్య పెట్టాలని చూస్తే చూస్తూ ఊరుకునే సమస్య లేదు. మొత్తం బయటికి తీస్తాం, నీ ఆస్తులు తీస్తాం, నీ బినామీ ఆస్తులు తీస్తాం, నీ చుట్టూ ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో ఆ వాళ్ళందరికీ కూడా బయట తీస్తాం, ఆ బినామీలు మొత్తం కూడా బయట తీస్తాం. ఇవాళ జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా ఇవాళ ఎంక్వైరీలు చేపిస్తాం. జాతీయ స్థాయిలో ఎంక్వైరీలు జరిగితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి పేర్ని నాని గారు, మీరు చేసినటువంటి దోపిడీ, మీరు చేసినటువంటి అరాచకాలు, మీరు చేసినటువంటి అకృత్యాలు మొత్తం కూడా బయటకు తీసి తప్పకుండా చట్టం ముందు మిమ్మల్ని నిలబెట్టాం. దానికి దీనికి సమాధానం చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అధికారులు కూడా తస్మాత్ జాగ్రత్తగా ఉండాలని చెప్పుకుంటూ నేను హెచ్చరిస్తా ఉన్నాను.